చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఏనుగుల గుంపు మండలాన్ని వీడి దాదాపు వారం రోజులు కావస్తున్న సమయంలో ఒక ఒంటరి ఏనుగు మాత్రం స్థానికంగా ఉన్న పంటలపై తన దాడులు కొనసాగిస్తూ తన జైత్రయాత్రను కొనసాగిస్తుందని స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒంటరి ఏనుగు కొద్ది రోజులు పాతపేట పరిసర ప్రాంతాల్లో ప్రాంతాల్లో దాడులు చేసిన విషయం తెలిసిందే. తర్వాత అది తూర్పు విభాగం అటవీ ప్రాంతంలో తిష్టవేసి రాత్రి వేళల్లో పాళ్యం, జూపల్లి, కోటపల్లి, కల్లూరు పరిసర ప్రాంతాల్లో మామిడి, వరి, ఇతరత పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తుండటంతో స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం రాత్రి పాళ్యం పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతం నుండి బయలుదేరిన ఒంటరి ఏనుగు బుధవారం వేకువజాము వరకు స్థానికంగా పండిస్తున్న వరి, మామిడి పంటలపై తన దాడుల పరంపర కొనసాగించిందని స్థానిక రైతులైన దామోదర్ నాయుడు, బాబు నాయుడు, గోపి, సుబ్బరత్న, సుబ్రహ్మణ్యం ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాక కల్లూరు దిగువ వీధికి చెందిన కె సైద్ బాషా వరిమడి కోసి వడ్లను ఆరబెట్టడానికి టార్ఫ్లిన్ పట్టపై ఆరేసి ఉంటే రాత్రికి రాత్రి ఒంటరి ఏనుగు తినిందంతా తిని తొక్కి ధ్వంసం చేసినట్లు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు. ఏనుగుల గుంపు మండలాన్ని వీడినా ఈ ఒంటరి ఏనుగు వీడకుండా స్థానికంగా ఉన్న రైతులకు కష్టనష్టాలు పాలు చేస్తుందని వారు తీవ్రంగా వాపోతున్నారు.